నెల్లూరులోని నవాబుపేట పోలీస్ స్టేషన్ వద్ద గురువారం రాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. కార్పొరేషన్ పరిధిలో 5వ డివిజన్ కార్పొరేటర్ obili ravindra, 6వ డివిజన్ కార్పొరేటర్ కుమారుడు మద్దినేని శ్రీధర్లను తాడేపల్లిలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారని ఆరోపిస్తూ వైసీపీ నాయకులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి anil kumar yadav పోలీస్ స్టేషన్కు చేరుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఎటువంటి గొడవలు జరగకుండా నెల్లూరులో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో అర్ధరాత్రి 12:30 టైం. ఈ టైంలో కూడా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి లేదా నాయకుడికి ఒక ఆపద, ఒక ఇబ్బంది లేదా పోలీసులు అరెస్ట్ చేసినారంటే ఈరోజు వందలాది మంది ఈరోజు పోలీస్ స్టేషన్ దగ్గర రావడం, ఇదంతా కూడా మీరు గమనిస్తే ఇంకా 3 సంవత్సరాల అధికారం ఉన్నా కూడా కూటమి ప్రభుత్వానికి ఈరోజు ఇంతమంది వస్తా ఉన్నారంటే ఒకటి అర్థం చేసుకోవాలా మీరు చేస్తున్నటువంటి అరాచక పాలన గురించి. ఒకటి అర్థం కావాలా, ఈరోజు ఏదైతే నెల్లూరు నగర నియోజకవర్గంలో కొంతమంది కార్పొరేటర్లని వైసీపీ తరపున గెలిచిన వాళ్ళని టీడీపీ తీసుకున్నారు, ఆ రోజు మీకు మంచిదనిపించింది. ఈరోజు మరలా తిరిగి 5 మంది కార్పొరేటర్లు మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ మీద మీరు అక్రమమైనటువంటి కేసులు పెట్టి వారందరినీ కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. సో ఈ విధంగా 6 గంటలకి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తే ఇప్పుడు 12:30 అయింది, 6:30 గంట అయింది, ఇప్పుడు దాకా కూడా తీసుకురాలే. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బాధపడతా ఉన్నారు ఎందుకు అరెస్ట్ చేసినారని. నారాయణ గారు కూడా ఆలోచించుకోవాలా. ఇప్పటికీ అనేకమైనటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు. నేను అన్నిటికీ కూడా కార్యకర్తల నాయకులు అందరికీ కూడా అండగా ఉండడం కానీ వారికి సపోర్ట్గా ఉండడం కూడా జరుగుతూ ఉంది.
ఎవరో కార్పొరేటర్ గెలిచి జగన్మోహన్ దగ్గర చేరితే ఏం వస్తుంది? మాకైతే ఏం రాదు. అధికారం మీరులో ఉన్నారు, మేయర్ మా మేయర్ కాదు, పార్టీ మేయర్ మా మేయరేం కాదు. మా దగ్గర ఇంకొక 5 మంది వచ్చినా కూడా మాకేమీ లాభం లేదు. కానీ మా పార్టీ బలోపేతానికి మా దగ్గర గెలిచిన వాళ్ళు మా దగ్గరకు వస్తున్నారు, మేము మాట్లాడి చేర్చుకుంటున్నాం. మీ దగ్గరకు వచ్చినప్పుడు 3.5 సంవత్సరం ఉన్నప్పుడు ఏం లోపం మీ దగ్గర ఉంది? ఏం ఆ రోజు భయపెట్టిపోయారు? వాళ్ళు తప్పు తెలుసుకొని వస్తుంటే అసలు ఎంత నిన్న వార్తలు టీడీపీ కార్పొరేటర్ని లాక్కెళ్తున్నారు, ఈ తాయిలాలు చూపిస్తారు. టీడీపీ కార్పొరేటర్లు లేనే లేరు నెల్లూరులో. ఎవరైనా చెప్పనండి, ఒక్క టీడీపీ కార్పొరేటర్ అయినా నెల్లూరు నగర ప్రజలను అడుగుతున్నా. అసలు నిజంగా ఎక్కడ బాధేస్తుందంటే, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు నెల్లూరు మీద చాలా ప్రేమతో. ఆయన వలకబోస్తూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఒక మాట, నెల్లూరు ఏమైపోతా ఉంది, నెల్లూరు ఎట్లాంటి నెల్లూరు గంజాయి వనం అయిపోతా ఉంది, మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, మహిళా డాన్లు ఉన్నాయి, ప్రశాంతతంగా అన్నారు. చెప్పి 3 రోజులు కాల కార్పొరేటర్లు పార్టీ మారితే లాక్కెళ్ళే పనిలో ఉన్నారంటే ఇదే నెల్లూరు అయిపోతాం స్వామి, మీ పార్టీ వాళ్ళు చేస్తున్నదా ఇది?
చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రశాంతత ఇదేనా? చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న రౌడీయిజం చూపించి బెదిరిస్తున్నది ఇదేనా? నారాయణ గారు ఒక ఎడ్యుకేషన్కి సంబంధించిన ఆయన ఇదేనా బోధిస్తున్నాడు ఆయన పిల్లలకి? ఊళ్ళోళ్ళ దగ్గర గెలిస్తే తీసుకొచ్చి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.